ఈ మధ్యకాలంలోనే మతాలకే ఇస్తున్న ఇంపార్టెన్స్ కనీసం మనుషులకి కనీసం దాంట్లో కొంచెం కూడా ఇవ్వట్ల. మతం ఎంత ఎక్కువైపోయిందంటే ఆ మతం ముందు మనిషి అన్నవాడు చీమతో సమానంగా చూస్తున్నారు. మతం అన్నం పెడుతుందా? మనిషి అన్నం పెడతాడా? ఒక వ్యక్తి చేసిన దారుణానికి మీరు వింటే గనక నిజంగా చీ కొడతారు. అటువంటి వ్యక్తిని బహిరంగంగా ఉరిశిక్ష తీయాలని చెప్పేసి మీరే తీర్పిస్తారు. అసలు ఏం జరిగిందని ముందు తెలుసుకునే ముందు దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నా. సో ఆ విషయాలంటూ తెలుసుకుందాం. ఆధునిక సమాజంలోని మత నియమాల పేరుతో కొంతమంది దారుణాలకు ఒడిగడుతున్నారు. బూర్కా ధరించలేదనే కోపంతో వ్యక్తి తన భార్యను, అడ్డొచ్చిన ఇద్దరు మైనర్ కుమార్తెలను అతి కిరాతకంగా చంపి ఇంటి ప్రాంగణంలోనే పాతిపెట్టిన ఘటన కలకలం రేపింది. ఈ హృదయ విదారక ఘటన ఎక్కడ జరిగిందంటే ఉత్తరప్రదేశ్లోని షామ్లీ జిల్లాలో వెలుగు చూసింది. సో వంటవాడిగా పనిచేసిన ఫరూక్ అనే వ్యక్తికి అత్యంత చాందా స్వభావాలు ఉన్నాయి. తన భార్య తాహిరా ఎప్పుడూ బూర్కా ధరించాలని అతను వేధించేవాడు. కేవలం ఫోటో కనిపిస్తుందనే కారణంతో గత 18 ఏళ్లుగా ఆమెను ఆధార్ కార్డు, రేషన్ కార్డు వంటి కనీస గుర్తింపు పత్రాలు కూడా తీసుకునివ్వలేదు. సో తన మామ ఇంటికి వచ్చినా కూడా భార్యను కలవనిచ్చేవాడు కాదు. సో భార్య భర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతుండేవి. అయితే నెల క్రితం తాహిరా బూర్కా ధరించకుండా తన పుట్టింటికి వెళ్ళిందని ఫరూక్ తెలుసుకున్నాడు. ఇది తన గౌరవానికి భంగమని భావించిన అతడు డిసెంబర్ 10వ తేదీ అర్ధరాత్రి వంటగదిలో ఉన్న తాహిరాను పిస్టల్తో కాల్చి చంపాడు. తుపాకీ శబ్దం విని నిద్రలేచి పెద్ద కుమార్తె ఆఫ్రిన్ వంటగదిలోకి రావడంతో సాక్ష్యం లేకుండా చేసేందుకు ఆమెను కూడా కాల్చి చంపాడు. మరో కుమార్తె సెఫ్రిన్ కూడా అక్కడికి రావడంతో ఆమె గొంతు కోసి హతమార్చాడు. అనంతరం ఇంటి ప్రాంగణంలో టాయిలెట్ కోసం తవ్విన 9 అడుగుల గోతిలో ముగ్గురి మృతదేహాలను పాతిపెట్టి ఎవరికి అనుమానం రాకుండా దానిపై ఇటుకల నేలను నిర్మించాడు. సో తాహిరా పిల్లలు 6 రోజులుగా కనిపించకపోవడంతో ఫరూక్ తండ్రి దాదాపు అనుమానం వచ్చింది. వారి గురించి అడిగినప్పుడల్లా ఫరూక్ సమాధానం దాటేసేవాడు. చివరకు తన కుమారుడే ఏదో చేసి ఉంటాడని అనుమానించిన దావుద్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు తన తండ్రి. సో రంగంలోకి దిగిన పోలీసులు ఫరూక్ను అదుపులోకి తీసుకుని విచారించగా ఈ ఘోరాన్ని అతనే చేశాడని చెప్పేసి అంగీకరించాడనమాట. సో చూశారు కదా, ఈ విధంగా అయితే మతానికే ఇస్తున్న గౌరవంలో కనీసం ఒక 1% కూడా మనుషులకి ఇవ్వట్ల. భార్య భర్తలు తనకు పుట్టిన పిల్లలకే ఇంత పర్సంటేజ్ కూడా గౌరవం ఇవ్వకుండా తన మతానికి గౌరవం ఇచ్చాడు. మతం కూడి పెడుతుందా చెప్పండి మీరు? ఇప్పుడు దాకా మతం వండాడు కూడి పెట్టిందా? ఇప్పుడు దాకా ఆ మతమే ఆడికి ప్రేమ చూపించిందా? పిల్లలేగా చూపించింది, తన భార్య కదా వండి పెట్టింది. ఇటువంటి చెత్త యాదవులు ఉన్నంత వరకు ఈ ప్రపంచం మారదు. సో దీని మీద మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. Thank for watching friends.